స్టార్ట్.
హలో హాయ్ అండి, మీరు చూస్తున్నారు Ram Raithu YouTube channel అండి. మనము దేవనకొండ మండలం జిల్లబుడకల గ్రామానికి మనం అనేది రావడం అనేది జరిగిందండి. ఇక్కడ వచ్చేసి ఎస్ఎంఆర్ ప్రొడక్ట్ అయినటువంటి బ్లాక్ మ్యాజిక్ చూసుకోండి. ఇక బ్లాక్ మ్యాజిక్ ఇక్కడ మన రైతు వచ్చేసి మన హరన్న గారు పక్కన ఉండడం జరిగింది. దీనికి ఈయన ప్రధాన సమస్య ఏంది అనేది వారం రోజుల కిందట మనం ఒక ప్రొడక్ట్ ఇవ్వడం అనేది జరిగింది. బ్లాక్ మ్యాజిక్లో వచ్చేసి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ హ్యూమిక్ ఫల్విక్ అనేది 60% అనేది ఉండడం అనేది జరిగింది. దీనికి సపోర్ట్గా కాంబినేషన్గా ప్రూడెన్స్ ఎస్ఎంఆర్ ప్రొడక్ట్ అండ్ ప్రూడెన్స్ దీంట్లో అసిటామిప్రిడ్ 20% ఎస్ఎఫ్ రూపంలో ఉంటుందండి. చూసుకోండి. దీని కాంబినేషన్గా ఇంకోటి కూడా ఇచ్చడం జరిగింది. టాల్ఫిన్ 50% ఈసీ అనేది డాల్ఫిన్ అనే ఒక బ్రాండ్ ఎస్ఎంఆర్ కంపెనీ వాళ్ళది అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఈ రైతు 7 రోజుల కిందట కొట్టిన రిజల్ట్ రైతు మాటల్లో మనం అనేది చూద్దాం. ఈ రకం వచ్చేసి రాశి షిఫ్ట్ అండి. ఇంకా చూడండి, కాపు కూడా కొమ్మ విధానం కానీ రైతు యొక్క మాటల్లో కూడా ఇప్పుడు మనం వినడం అనేది జరుగుతుంది. ఇక సార్ ఇక్కడ చూపించాలి అన్నా, చూడన్నా, నీకు చెప్పున్నా.
కొట్టక ముందర ఎట్లా ఉంది, కొట్టిన తర్వాత
ముందర ఏమేం బాగాలేదు, జీడ పడింది, దోమ ఉంది, తెల్ల పేను.
దోముంది. ఓకే, 40.
తెల్ల పేను ఉంది, బంక బంక ఉన్న చెట్టు. ఇప్పుడైతే క్లారిటీగా ఉంది, చాలా నీట్గా వచ్చిందన్న.
రిజల్ట్
ఓకే,
ఇంత ముందు ఇట్లా ఉంది ఇందాక పై కొట్ట ముందు
మీరు అనేది వారం రోజుల క్రితం ఫీల్డ్ చేసిన తర్వాత మీకు అనేది ఒక ప్రొడక్ట్ అనేది ఇవ్వడం జరిగింది.
ఇచ్చినారు.
దీని తరపున కూడా ఒక ఇంకో ప్రొడక్ట్ కూడా ఈ మాదిరి ఉంది చూడండి.
కొట్ట ముందా అట్లా మాదిరి ఉన్నది, కొట్టినాక ఈ మాదిరి వచ్చింది అన్న.
ఇంకా చెట్టు రైతు యొక్క మాటల్లో కూడా చూడండి, ఇక్కడ చూడండి, కింద అడుగు భాగాన ఉన్న జీడ కూడా మొత్తం శ్మశానంగా మారడం అనేది జరిగింది.
జీడ గీడ కింద పోయింది.
ఇక చూడండి, ఇంకా మొత్తం చనిపోయింది ఓవరాల్గా. ఇక్కడ సట్టు కూడా
చనిపోయి ఎంత గ్రోత్ వచ్చింది? దాదాపు అంటే హాఫ్ ఫీటు.
హాఫ్ ఫీట్ వచ్చింది మొత్తం. ప్రతి ఒక్క చెట్టు ఇక్కడనే కాదు, మొత్తం చూడండిగా, మొత్తం చెట్టు మొత్తం కూడా హెవీ గ్రోత్, కాప్ సెట్టింగ్ కూడా హెవీ కావడం అనేది జరిగింది.
సంగతి తేడా ఏందన్న బాగా వచ్చింది, బాగా వచ్చింది.
ఆకు మిత్తుదనంలో కూడా చాలా నీట్గా ఉంది. ఈ ప్రొడక్ట్ అనేది ఎస్ఎంఆర్ ప్రొడక్ట్ అనేది రైతులు కొట్టుకోవచ్చా లేదన్నా?
చాలా మంది కొట్టుకోవచ్చు. దీని తేడా ఎంత తేడా ఉందంటే నాకు కొట్టి చూసినా కాబట్టి తెలిసింది.
కొట్టుకోవచ్చు, తెలిసింది, తెలియదు,
ఏరే వాళ్ళకి తెలియదు, అది కొట్టినాకైతేనే తెలుస్తుంది. దీన్ని కొట్టి వారం తర్వాత చూడాలా, అంతవరకు అయితే ఏం చెప్పలేము.
చూడాలా, చెప్పలేము.
కొట్టిన వాళ్ళకైతే తెలుస్తుంది, కొట్టిన వాళ్ళకి తెలియదు. అది
దీనికి సపోర్ట్గా మీకు ఒక సిల్వర్ డబ్బా అనేది టాల్ఫిన్ 50% ఈసీ జీడకి ఇచ్చినాం.
అవి ఇచ్చినారు, జీడకి ఇచ్చినారు, అది జీడకి ఇచ్చినారు.
ఆ జీడ అనేది కూడా ఇప్పుడు ప్రొడక్ట్ మనం చూపించకపోవడం కారణం ఏమంటే రైతు అనేది కొద్దిగా ఇంటికి తీసుకొని వెళ్ళడం అనేది జరిగింది. ఆ ప్రాబ్లం వల్ల మనం చూపించలేకపోతున్నాం. ఇంకా చెట్టు చూసుకున్నట్టయితే కూడా చూసుకోండి, నీట్ గ్రోత్, హెవీ గ్రోత్ అనేది ఉంది.